ఏలూరు జిల్లా పెదపాడు మండలం అప్పనవీడు గ్రామంలో గుట్టు చప్పుడు కాకుండా కోడి కత్తుల తయారీ చేస్తున్న కేంద్రంపై దాడులు నిర్వహించి ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకుని అతని వద్ద నుండి 1421 కోడి కత్తులు, ఒక మోటార్ను సుమారు 3 లక్షల ఖరీదు చేసే సామాన్లు స్వాధీనం చేసుకున్న ఏలూరు జిల్లా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులు. 14/12/2023వ తేదీ నాడు ఏలూరు జిల్లా ఎస్పీ శ్రీమతి డి మేరీ ప్రశాంతి ఐపీఎస్ వారు ఏలూరు జిల్లా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అదనపు ఎస్పీ ఎన్ సూర్యచంద్రరావు గారి యొక్క ఆదేశాలపై జిల్లా టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ ధనరాజు గారు, ఎస్ఈబి ఎస్ఐ అల్లూరయ్య గారు వారి యొక్క సిబ్బందితో పెదపాడు మండలంలో అప్పన్నవీడు గ్రామంలో గుట్టు చప్పుడు కాకుండా కోడికత్తులు తయారీ చేస్తున్న ప్రదేశాలపై దాడులు నిర్వహించి నడకుడూరు నాగబ్రహ్మం అనే వ్యక్తిని అదుపులోకి తీసుకొని 1421 కోడికత్తులు, ఒక మోటార్ను, తయారు సామాన్లు, వాటి యొక్క విలువ 3 లక్షలు స్వాధీనం చేసుకున్న ఏలూరు జిల్లా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులు సదరు వ్యక్తిపై పెదపాడు పోలీస్ స్టేషన్లో చర్యలు తీసుకోవాల్సిందిగా పెదపాడు ఎస్ఐ.